Next colletion unique colletion అండి. చాలా చాలా unique collection, branded item. So branded fabrics. Dupatta వచ్చేసి చాలా గ్రాండ్గా ఉంది విత్ జరీ, విత్ బూటీస్తో. క్వాలిటీ అయితే చాలా చాలా బెస్ట్ క్వాలిటీ అండి. అసలు ఎంత బాగుంది తెలుసా? Complete branded item, 100% branded item. ఇంత గట్టిగా చెప్తుంటేనే మీరు అర్థం చేసుకోవచ్చు. మాల్స్లో 2500 రేంజ్ వరకు మీరు తీసుకుంటున్నటువంటి ఐటమ్. అసలు ఎంత యూనిక్గా ఉంది చూడండి. కాటన్ నెక్ పార్ట్ వచ్చేసి హ్యాండ్ వర్క్, హ్యాండ్స్ చాలా యూనిక్గా ఉంది కదా. కలర్ కాంబినేషన్ కానీ విత్ పాకెట్స్, విత్ బాటమ్కి పాకెట్స్ అయితే ఉన్నాయి. బ్రాండెడ్ క్వాలిటీ మీ చేతిలోకి వస్తే మీకు కూడా అర్థమవుతుంది. నెక్స్ట్ కలెక్షన్ అండి, నాకైతే మస్తు నచ్చింది అనమాట. Branded cotton, branded collection. So ఇలా ఫ్లోరల్ ప్రింట్స్ బాగా అనిపిస్తాయి నాకైతే. సో ఈ విధంగా టాప్కి చిన్న కట్ ఇక్కడ, అంటే ఇక్కడ గేరా ఎక్కువ వస్తుంది. సో నెక్ పార్ట్ స్టైలిష్గా ఉంటుంది. థ్రెడ్ వర్క్ వచ్చి చాలా స్టైలిష్ ఉంటుంది. ఇక్కడ కూడా సెల్ఫ్ డిజైన్ ఉంది చూడండి. వా, చాలా బాగుంటుంది. బయట కూడా సూపర్గా ఉంది, నాకు బాగా నచ్చింది. సో 3 పీస్ సెట్ అనమాట with bottom part, floral design, pure కాటన్లో, ప్యూర్ కాటన్. సో మల్ కాటన్ స్టైల్, ప్యూర్ మల్ కాటన్లో చాలా చాలా బాగుంటుంది. Branded item, branded quality. 3 piece set with bottom part. Next collection అండి, మల్ చందేరిలో అస్సలు ఫేమస్ ఫ్యాబ్రిక్ అండి. ఇప్పుడు ప్రజెంట్ ఫుల్గా నడుస్తున్న ఫ్యాబ్రిక్. అది కూడా రెగ్యులర్ ఆన్లైన్ షాప్స్లో మీకు దొరకదు. రెగ్యులర్గా ఆన్లైన్ షాప్స్ ఉంటాయి కదా, మాలాగానే ఆన్లైన్ షాప్స్లో ఉంటాయి కదా, దొరకవు. ఇవి కేవలం షాపింగ్ మాల్స్లో విజిటింగ్ కస్టమర్స్ కోసం ఉండేటువంటి ఐటమ్ అనమాట. బట్ నేను ఇవి కూడా అందించాలి. షాపింగ్ ఎక్కడ వెళ్తాం, ఎక్కడ తిరుగుతాము, అసలు తిరిగే ఓపిక కూడా ఉండట్లేదు ఒక్కొక్కరికి, అసలు మా వల్లనే కావట్లేదు. సో ఇదంతా మనకి హ్యాండ్ వర్క్ అండి, original mirror with hand work. So mul Chanderi అనేది అసలు మీటర్ వైజ్ కూడా చాలా కాస్ట్లీ, బ్రాండెడ్ ఐటమ్స్లో యూజ్ చేస్తారు. 3 piece set with bottom part, with bottom part, pink colour చాలా బాగుంది, చాలా క్వాలిటీగా ఉంది. చూడగానే బుక్ చేసుకోండి, బెస్ట్ ఐటమ్ అయితే రాబోతుంది మీకు. సో ఇది కలర్ ఎలా కనిపిస్తుందో కానీ బయట అయితే చాలా బాగుంది. సో కొంచెం డల్గా కనిపిస్తుందేమో, ఫుల్ క్వాలిటీ. అండ్ ఇంకా ఇంతకు మించి క్వాలిటీస్ అయితే మంచి మంచి క్వాలిటీస్ తీసుకొస్తున్నామండి. సో ప్యూర్ క్వాలిటీస్, ఇవన్నీ ప్యూర్ క్వాలిటీ.
లిమిటెడ్ స్టాక్, ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలి. చాలా లిమిటెడ్ స్టాక్. నెక్స్ట్ కలెక్షన్ అండి. బ్రాండెడ్ ఐటెంలో మరో కలెక్షన్ అన్నమాట. చాలా చాలా బాగుంటుంది క్వాలిటీ అనేది. చక్కగా లావెండర్ కలర్ అండి. Lavender colour three piece set అన్నమాట. యోక్ పార్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా హ్యాండ్ వర్క్ అయితే వచ్చింది. మంచి లావెండర్ కలర్ హ్యాండ్ వర్క్ వచ్చింది. సో దుపట్టా వచ్చేసి కలంకారీ దుపట్టా వచ్చింది. చాలా చాలా బాగుందండి కలంకారీ దుపట్టా. కంప్లీట్ త్రీ పీస్ సెట్ అండి. క్వాలిటీ అయితే complete 100% branded item. And ఇందులో మంచి కలర్ కాంబినేషన్ కూడా ఉంది. ఎల్లో కలర్, వావ్, కలర్ బాగుంది కదా. సో డార్క్ స్కిన్ టోన్ వాళ్ళకి చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్. గ్రీన్ అన్నమాట, మన లైక్ మెహందీ గ్రీన్ షేడ్ అన్నమాట. కలంకారీ దుపట్టాతో క్లాసీగా ఉందండి. బ్రాండెడ్ ఐటమ్, ఫ్యాబ్రిక్ అయితే హ్యాపీగా ఫీల్ అవుతారు. Three piece set colletion అండి. ఇన్ని తీసుకొచ్చాం, బ్లాక్ ఖచ్చితంగా తీసుకురావాలిగా, తీసుకురాకపోతే నేను ఫీల్ అవుతా. సో ఇది వచ్చేసి బటర్ఫ్లై మగ్గం వర్క్ బంచ్, మగ్గం work bunch, butterfly, half butterfly with మగ్గం వర్క్ బంచ్. ఎంత బాగుంది కదా. కంప్లీట్ హ్యాండ్ వర్క్, మగ్గం వర్క్ అన్నమాట. సో యూనిక్ కలెక్షన్, ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలి. Black colour. So dupatta కూడా ఫుల్ గ్రాండ్గా ఉంటుంది. మంచి గ్రాండ్ దుపట్టా అయితే ఉంటుంది. డార్క్ బ్లాక్ కలర్ మీద ఎక్సలెంట్గా కనిపిస్తుందండి. చాలా బాగుంది. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. Unique collection, branded item with bottom part. Next collection అండి. మంచి బ్రాండెడ్ త్రీ పీస్ సెట్స్ అనమాట. సూపర్గా ఉంటాయి. అసలు డిజైనర్ పీస్ ఎక్కడన్నా కనిపించిందా మీకు? ఎవరి దగ్గరైనా కనిపించిందా? సూపర్ బ్రాండెడ్ ఐటమ్ అండి. ఎంత బాగుంది క్వాలిటీ, అసలు సూపర్ క్వాలిటీలో ఉంది. కంప్లీట్ బ్రాండెడ్ ఐటమ్. షోరూమ్స్కి వెళ్తే 2500 ఈజీగా చెప్పే ఐటమ్. మీరు బార్గెయిన్ చేసి ఒక 2000 వరకు తీసుకుంటారేమో. మాల్స్లో అయితే ఆ బార్గెయిన్ కూడా ఉండదు. అస్సలు ఎంత బాగుందండి క్వాలిటీ అయితే, super quality, 100% branded. Check చేసుకోవచ్చు, ధైర్యంగా చెప్తున్నా, చెక్ చేసుకోవచ్చు. Full quality, limited stock. Next బ్రాండెడ్స్లో మరో కలెక్షన్, యూనిక్ కలెక్షన్ అండి. చాలా యూనిక్ కలెక్షన్. యూనిక్గా ఉండాలి అనుకుంటే డెఫినెట్గా ఈ టైప్ ఆఫ్ కలెక్షన్ ట్రై చేయండి. చాలా యూనిక్గా ఉంటుంది. ఎవరి దగ్గర ఉండవు అనమాట, మన దగ్గర తప్పితే. చాలా limited stock. So neck part hand work అయితే ఉంటుంది. అసలు డిజైన్ చూడండి, క్వాలిటీ అయితే షిమ్మర్ పట్టు, చాలా బాగుంటుంది. స్మూత్ ఉంటుంది, షైనీగా ఉంటుంది. So with bottom part, complete brandeds అండి. ఇవన్నీ బ్రాండెడ్ ఐటమ్స్.
సో నెక్స్ట్ colletion అండి, నాకైతే సూపర్గా నచ్చిన colletion అనమాట. Complete branded item, complete pure కాటన్లో కోఆర్డ్ సెట్స్, బ్రాండెడ్ ఐటమ్ అనమాట. సో ప్రైస్ ఏంటి, ఏమైనా ఎక్కువ ఉందా అట్లా అనుకోవద్దు. Complete branded item with bottom part, with pockets ఉంటాయి. కస్టమైజ్డ్ ఐటమ్ అనమాట ఇవి. With bottom part co-ord sets, branded co-ord sets, pure కాటన్లో ఉంటాయి. చాలా చాలా బాగున్నాయండి. అసలు ఎంత బాగున్నాయి తెలుసా, సూపర్గా ఉంది, క్వాలిటీ ఆసమ్ అనమాట. So with bottom part, with bottom part అస్సలు మిస్ అవ్వద్దు. బ్రాండెడ్ కోఆర్డ్ సెట్స్ ఇవి, 100% branded co-ord sets with bottom part. And next colour, classy colour. So office పర్పస్కి అయితే సూపర్గా ఉంటుంది. క్లాసీగా డ్రెస్సెస్ అయితే చాలా క్లాసీగా అయితే ఉన్నాయి. With bottom part, with pockets, with pockets కూడా చాలా స్టైలిష్గా ఉంటుంది. నేనైతే రాగానే తీసుకున్నా, నాకు మరీ ఇంపార్టెంట్ ఇలాంటివి, ఫుల్ క్లాసీగా ఉంటాయి. అండ్ మనం ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు కంఫర్ట్ అనమాట. With bottom part. So next collection అండి. సో ప్యూర్ కాటన్లో బ్రాండెడ్ ఐటమ్ అండి, 100% branded item, pure cotton branded తీసుకొస్తున్నాం కదా చాలా. సో అందులో ఇదొక డిజైన్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి కాటన్లో ఉంటుంది, 3 పీస్ సెట్ అండి. యోక్ పార్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా థ్రెడ్ వర్క్ అయితే ఉంది. సో సూపర్గా ఉంది కదా, చాలా బాగుంది. మంచి colour combination, lavender colour combination with bottom part అనమాట. అండ్ ఇందులో చక్కగా కలర్ ఆప్షన్ కూడా ఉంది, అస్సలు మిస్ అవ్వద్దు. వావ్, సూపర్గా ఉందండి. క్లాత్ బాగుంది, కంఫర్ట్ అండ్ బ్రాండెడ్ ఫ్యాబ్రిక్ అనమాట. యోక్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా థ్రెడ్ వర్క్. సో నేనైతే వచ్చిన దగ్గర నుంచి ఇవే తీసుకుంటున్నా. సో చెక్ చేసి ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. కాటన్ అండి, చక్కగా కాటన్లో 3 piece sets with bottom part. And next colour pink, magenta pink. అసలు ఎంత బాగుంది చూడండి. ఎవరికైనా ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా బాగుంటుంది కదా. చక్కగా విత్ గ్రాండ్ దుపట్టా తోటి magenta pink 3 piece set అండి, సూపర్ గా ఉందన్నమాట. Magenta pink 3 piece set with bottom part. Yoke part వచ్చేసి ఈ విధంగా థ్రెడ్ వర్క్ వస్తుంది. అండ్ నెక్స్ట్ కలర్, మంచి కలర్ కాంబినేషన్స్ అన్ని ప్యూర్ కాటన్ లో, pure cotton, smooth cotton, smooth cotton లో మంచి colour combination.
చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయండి. XXL, XL sizes వాళ్ళు రిక్వెస్ట్, ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో నెక్స్ట్ కలెక్షన్ అండి, మంచి ఐస్ బ్లూ కలర్ అనమాట. Ice blue colour three piece set. So చాలా బాగుంటుంది. ఎంత మనకి పెయింటింగ్ స్టైల్లో, క్వాలిటీ అయితే కంప్లీట్ బ్రాండెడ్. సో టాప్ మీద చూసుకున్నట్టయితే, టాప్ మీద కూడా చూడండి డిజైన్ అనేది ఎలా ఉందో. చాలా చాలా సూపర్గా ఉందండి. నెక్ పార్ట్ వచ్చేసి హ్యాండ్ వర్క్ అనమాట. షైనీ షిమ్మర్ ఫ్యాబ్రిక్, చాలా చాలా బాగుంటుంది. Complete branded item. Ice blue with bottom part, with contrast bottom part. So design చాలా బాగుందండి. బయట అయితే సూపర్గా ఉంది look. Limited stock, branded item. Next collection అండి. సో హల్దీస్ చాలా వస్తున్నాయి అనుకుంటా. ఇప్పుడంతా మళ్ళీ సీజన్ వచ్చింది. హల్దీ అనే కాదు, ఎల్లో అనేది ఫుల్ ట్రెండింగ్. అండ్ మంచి ఫ్యాబ్రిక్లో వచ్చింది. Light weight fabric with hand work. Neck part ఈ విధంగా హ్యాండ్ వర్క్, సెల్ఫ్ వర్క్ ఉంది, విత్ జరీ అనేది ఉంది. Branded quality, branded items check చేసుకోవచ్చు. Branded items, limited quality, limited stock ఉంది. ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. దుపట్టా చూడండి, చక్కగా బాందిని దుపట్టా, లాంగ్ దుపట్టా, చాలా బాగుంటుంది. హల్దీస్ ఈవెంట్లో కూడా బాగుంటుంది. హల్దీస్ అనే కాదు, కాకపోతే గ్రాండ్గా కనిపిస్తుంది కదా. గోల్డెన్ ఎల్లో, చక్కగా గోల్డ్ కలర్లో సూపర్గా ఉంది విత్ బాటమ్ పార్ట్. నెక్స్ట్ అండి, యూనిక్ కలెక్షన్ అన్నమాట. చాలా చాలా unique colletion with dupatta. And neck part వచ్చేసి చక్కగా ఎలిఫెంట్స్ వచ్చేసి దానికి మనకి అవుట్ లైన్ బీడ్స్తో వర్క్ చేశారండి. హ్యాండ్ వర్క్, వైట్ బీడ్స్ ఉంటాయి కదా, వాటితో హ్యాండ్ వర్క్ చేశారు. అండ్ హ్యాండ్స్కి కూడా ఈ విధంగా వైట్ బీడ్స్ ఉంటాయి కదా, సో వాటితో వర్క్. సో మంచి కలర్లో ఉంది, యూనిక్ ప్యాటర్న్. సో ఇవన్నీ మనకి ఎక్కువ బొటిక్స్లో, షోరూమ్స్లో రన్ అయ్యేటువంటి ఐటమ్ అనమాట. కానీ అక్కడ మనకి 2500 ఆ రేంజ్లో ఉంటాయి. సో ఇక్కడ ప్రైజింగ్ చూడండి, మీకు అర్థమవుతుంది. విత్ బాటమ్, ఓన్లీ విజిటింగ్కి యూస్ చేసేటువంటి ఐటమ్ ఇవి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి famous combination mehndi green, wow, with georgette dupatta, full grand georgette dupatta అన్నమాట. సూపర్గా ఉంటుంది. ఎంత బాగుంది చూడండి, ఫుల్ గ్రాండ్గా ఉంది కదా. గ్రీన్ కలర్ మెహందీ ఈవెంట్స్కి చాలా బాగుంటుంది కదా. సూపర్ ఉంది క్లాత్, గ్లాసీ జార్జెట్, సూపర్ ఉంటుంది. ఫుల్ వర్క్ దుపట్టా. దుపట్టా వచ్చేసి మొత్తం చెమ్కి విత్ వర్క్ దుపట్టా, చాలా బాగుంది కదా. So famous colour combination with bottom part with pockets. Heavy ఉంది క్వాలిటీ, బ్రాండెడ్, 100% బ్రాండెడ్, ఇందులో తగ్గేది లేదు.
నెక్స్ట్ colletion అండి. వాయిలెట్లో ఒక మంచి అవుట్ఫిట్ అనమాట. త్రీ పీస్ సెట్ అయితే వస్తుంది. So frock style with dupatta and bottom, quality branded quality అయితే వస్తుంది. సో మనకి ఈ విధంగా నెక్ పార్ట్ వచ్చేసి hand work, complete hand work. Violet అండి. ఇంకా వైలెట్ నచ్చని వాళ్ళు ఎవరున్నారు? వైలెట్ వచ్చేసింది. ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. వావ్, చాలా బాగుంది. అండ్ ఇందులో మంచి కలర్ ఉంది, ఎల్లో, మస్టర్డ్ ఎల్లో, ఎల్లో కూడా golden yellow, sorry, mustard yellow కాదు, గోల్డెన్ ఎల్లో. సో హల్దీస్కి అలా అయితే చాలా బాగుంటుంది. క్వాలిటీ అయితే అవసరం క్వాలిటీ అండి. Branded quality, 100% branded item. ఇవి ఐటమ్సే బ్రాండెడ్ ఐటమ్స్ అండి. So with bottom part. So co-ord సెట్స్లో branded item అండి. చాలా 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 బాగున్నాయి. అసలు ఎంత బాగుంది తెలుసా కోఆర్డ్ సెట్ అనేది. స్టైలిష్, ఫుల్ స్టైలిష్ అన్నమాట. With bottom part, with bottom part complete మనకి two piece set, full stylish ఉంది. అసలు వేసుకుంటేనే ఒక క్లాసీ లుక్ కదా. క్వాలిటీ చాలా బాగుంది. క్లాసీ లుక్, క్లాసీగా ఉంటుంది. అవి వేసుకొని ఇవి వేసుకొని ఇది చేయాల్సిన అవసరం లేదు. ఆఫీస్ పర్పస్కి కానీ, రెగ్యులర్ యూస్కి కానీ, జర్నీస్ టైంలో కానీ క్లాసీగా ఉండే ఐటమ్. ఎవరైనా క్లాసీగా కనిపిస్తారు. వెస్ట్రన్ అవుట్ఫిట్స్ మేము ట్రై చేయలేము అన్న వాళ్ళు ఇలాంటివి ట్రై చేయండి. మంచి వెస్ట్రన్ లుక్ మీకు కూడా వస్తుంది. క్లాసీ వెస్ట్రన్ లుక్ వస్తుంది.